మనిషిలో అహంకారం ఉండకూడదు. అహంకారం ఉంటే అది తనకు తన సమాజానికి రెండింటికీ నష్టాన్ని కలిగిస్తుంది. అహంకారం గర్వాన్ని, ఆధిపత్య ధోరణిని కనబరుస్తుంది. నేను అని కాకుండా నేనే అనేలా చేస్తుంది. నేనే గొప్ప అనే భావాన్ని వ్యక్తపరుస్తుంది. ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తి ముందు నేను అని అభిమానంతో నిలబడగలగాలి, కానీ నేనే అని కాదు. నేనే అనుకోవడం వల్ల ఎదుటి వ్యక్తి కంటే నేనే గొప్ప అన్న అర్థం వస్తుంది. అందుకని అహంకారం ఉండకూడదు, ఆత్మాభిమానం ఉండాలి. తన గౌరవాన్ని తను కాపాడుకోగల, నిలబెట్టుకోగలిగే విధంగా నేను ఉండాలి. కానీ అవతలివాడు నాకంటే తక్కువ అనే ధోరణితో నేనే అని అనుకోకూడదు. ఇలా అనుకోవడమే అహంకారం. కానీ నేనే అనుకునే ఎవరైనా నేను ఎవరు అని తర్కించుకుంటే, నేను ఈ అంతులేని విశ్వంలో ఎక్కడ ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా, ఎంత పరిమాణంలో ఉన్నా అని ప్రశ్నించుకుంటే నేను పరిమాణం ఎంతో అర్థమవుతుంది. చాలా చాలా సూక్ష్మాతి సూక్ష్మమని తెలుస్తుంది. ఇలా కాక అంతులేని విశ్వంలోని ఒక భాగాన్ని నేను అనుకుంటే ఇది ఆత్మగౌరవం అవుతుంది. తనెంత సూక్ష్మాతి సూక్ష్మమైన అంతులేని అద్భుతమైన ఈ విశ్వంలోని తను ఒక అద్భుతమైన భాగం అని అర్థమవుతుంది. మన హిందూ పురాణాలు ఇలా అహం, అహంకారం రెండింటిని గురించి చాలా విస్తారంగా వివరిస్తాయి. అహం ఉండాలి, అహంకారం ఉండకూడదు అని రెండింటి మధ్య తేడాలను నిరూపిస్తూ చాలా అందంగా, అద్భుతంగా చెప్తాయి. కథలు కావ్యాల రూపంలో చెప్తాయి. అలాంటి ఒక అద్భుతమైన కథ ఇది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడు అహంకారం ఉండకూడదు అని తన పరమ భక్తుని కళ్ళు తెరిపించిన కథ ఇది. కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది, చివరిదాకా చూడండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు దీనిని షేర్ చేయండి. శ్రీ venkateshwara swamy కలియుగ ప్రత్యక్ష దైవం. ఆయన ఏడుకొండలపైన కొలువు తీరి భక్తజనుల కోరికలను తీరుస్తూ భూమిని పవిత్రం చేస్తూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామికి భక్తులు అసంఖ్యాకంగా ఉంటారు. వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి ప్రతిరోజు ప్రజలు తండోపతండాలుగా సప్తగిరులపైకి వెళతారు. అక్కడ ఆయన దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి తమ కోరికలను వెల్లడించుకుంటారు. అలాంటి దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వరునికి పూర్వకాలంలో ఒక భక్తుడు ఉండేవాడు. ఆయన పేరు తొండమానుడు. తొండమానుడు ఆకాశరాజుకు స్వయంగా తమ్ముడు. ఆకాశరాజు తన కూతురు పద్మావతీదేవిని శ్రీ వెంకటేశ్వరునికి ఇచ్చి వివాహం జరిపించిన ఆయన యొక్క మామగారు. శ్రీ వెంకటేశ్వరుడు ఆ విధంగా ఆకాశరాజుకు, అతనికి తమ్ముడైన తొండమానుడికి కూడా అల్లుడు అయ్యాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం జరిపించిన తర్వాత అన్నదమ్ములు ఆకాశరాజు, తొండమానుడు ఇద్దరూ తమ రాజ్యాన్ని రెండు భాగాలు చేసుకుని ఎవరి భాగానికి వారు రాజవుతారు. శ్రీకాళహస్తికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న తొండమండలానికి తొండమానుడు రాజవుతాడు. తొండమండలం ప్రాంతాన్ని ప్రస్తుతం కోట అని పిలుస్తున్నారు. venkateshwara swamy ఒకరోజు తిరుమల పైన తనకు ఒక మందిరాన్ని నిర్మించమని తొండమాన్ చక్రవర్తిని కోరుతాడు. స్వామివారు కోరడము, తను తీర్చకపోవడమా అని వెంటనే ప్రారంభించి అద్భుతమైన ఒక ఆలయాన్ని స్వామివారి కోసం నిర్మిస్తాడు tondaman chakravarti. తొండమాన్ చక్రవర్తికి వెంకటేశ్వరుడు అంటే అంతటి అపరిమితమైన భక్తి. ఆ తర్వాత ప్రతిరోజు స్వామివారిని దర్శించుకోవడానికి తన నివాసం నుండి ఒక సొరంగాన్ని నిర్మించుకుంటాడు. ఆ సొరంగం గుండా వెళ్ళి స్వామివారిని కలిసి ఆయనతో కబుర్లాడి ఆయనను సేవించేవాడు. స్వామివారి అభిషేకం కోసం కపిలతీర్థం అను ఒక పెద్ద చెరువును ఆకాశగంగ ద్వారా చెరువులోకి నీరు వచ్చేలా ఒక కాల్వను తవ్వించాడు. ఈ చెరువే తామరకుంటగా తర్వాత పేరు పొందింది. ఈ తామరగుంట జలంతోనే స్వామివారికి అభిషేకం చేయించే ఆనవాయితీ కూడా వచ్చింది. ఈ విధంగా తొండమాన్ రాజు నిరంతరం శ్రీ venkateshwara swamy సేవలోనే తరిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఆయన వద్దకు వెళ్ళి ఆయనతో కలిసి ఎన్నో కబుర్లు చెప్పుకుని ఆయనను మనసారా సేవించి వస్తూ ఉండేవాడు. ప్రతిరోజు తొండమానుడు ఇలా స్వామివారిని కలుసుకోవడం, కబుర్లు చెప్పుకోవడాన్ని చూసిన ఆకాశవాణి తొండమానుడితో, ఏమయ్యా tondaman chakravarti, నీవు ఎంతటి పుణ్యం చేసుకుని పుట్టావయ్యా! అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ venkateshwara swamy వారిని ప్రతినిత్యం కలుస్తున్నావు, కబుర్లాడుతున్నావు. ఆయనకు జరిపించే ప్రతి పూజ, ప్రతి నోము, ప్రతి ఉత్సవం నీవే జరిపిస్తున్నావు. ఎంతో అద్భుతంగా దూర దూర ప్రాంతాల భక్తులు అబ్బురపడేలాగా స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు ఇతరాదులు జరిపిస్తున్నావు. రాజా, నిన్ను మించిన విష్ణుభక్తుడు లేడయ్యా. నీవే నిజమైన పరమభక్తుడివి శ్రీనివాసుడికి అని అంటుంది ఆకాశవాణి. అలా తొండమాన్ చక్రవర్తితో చెప్పేదాకా తొండమానుడికి ఏ ఆలోచన లేదు ఈ విషయాల పట్ల. తిరుమలపైకి ప్రయాసపడి రావడం, ఆయనకు సకల విధాలుగా పూజాది కార్యక్రమాలు జరిపించటం, నైవేద్యాలు సమర్పించటం, శాస్త్రోక్త విధులు జరిపించటం అన్నీ కూడా తాను చేయవలసిన తప్పనిసరి పనులు అనుకుని చేస్తూ వస్తున్నాడు. అంతేగాని అదంతా స్వామివారి పట్ల తనకు అధికమైన భక్తి ఉండటం వల్ల చేస్తున్నానని గాని, స్వామివారు తనతో కబుర్లాడుతాడు అన్న అహంకారం గాని, తానే అందరికంటే గొప్ప భక్తుడిని అని గాని, అసలు ఇలాంటి ఏ ఆలోచన కూడా తన మనసులోకి అప్పటిదాకా రాలేదు, రానీయలేదు. అలాంటిది ఆకాశవాణి మాటలు విన్న తర్వాత మాత్రం తొండమానుడిలో ఆలోచనలు మొదలయ్యాయి. ఆకాశవాణి చెప్పింది నిజమే. స్వామివారికి నాకంటే గొప్ప భక్తుడెవరున్నారు? ప్రతిరోజు స్వామివారికి అన్ని పనులు నేనే చేయిస్తున్నాను. నాలాంటి భక్తుడు వెంకటేశ్వరునికి మరొకరుండరు.
నేనే అసలైన భక్తుడిని అని అనుకోసాగాడు. ప్రతిరోజు తొండమానుడిని స్వామివారు చూస్తూనే ఉన్నారు. తొండమానుడిలోని ఆలోచనలు కూడా ఆయన గ్రహించాడు. ఆహా, అహంకారం ఎంత బలమైనది! అది ఎంతటి వారినైనా వశం చేసుకుంటుంది కదా. ఇంతటి మహోన్నత వ్యక్తిత్వం కలవాడినైనా తనను తాను మరిచి నా సేవలోనే ఆనందించేవాడైన తొండమానుడిని కూడా అహంకారం వదలలేదు కదా. కానీ అహంకారమే సకల దుర్మార్గాలకు కారణం. అహంకారం, గర్వం ఏ కొంచెం ఉన్నా అవి నిప్పులాంటివి. నెమ్మదిగా అవి మనిషిని నిలువెల్లా దహిస్తాయి అనుకున్నాడు తొండమానుడిని చూసి శ్రీ venkateshwara swamy. తనకు పరమభక్తుడైన తొండమానుడిని అహంకారం దహించనీయకూడదు. తొండమానుడిలోని అహంకారాన్ని పోగొట్టాలి అనుకున్నాడు. తర్వాత అటువంటి ఒక సందర్భం రావాలని వేచి చూడసాగాడు. చివరికి అలాంటి ఒక సందర్భం వచ్చింది. ఒకరోజు తొండమానుడు శ్రీనివాసుడితో కబుర్లాడుతూ, స్వామి, నా వంటి గొప్ప భక్తుడు ఈ మూడు లోకాలలో ఉండడు. నేను తప్ప నీకు నిజమైన భక్తులు ఎవరైనా మరొకరు ఉన్నారంటావా అంటూ అడిగాడు. అహంకారం అంటే ఇది. నేను నీ భక్తుడిని అనటం అభిమానం. నేనే నీ భక్తుడిని, నీకు నేను తప్ప మరొకరు లేరు అనడం అహంకారం, గర్వం. స్వామివారు అప్పటికి నవ్వి ఊరుకున్నాడు, ఏమీ చెప్పకుండా. కొద్ది రోజులు గడిచిపోయాయి. తర్వాత ఒకరోజు ప్రతిరోజులాగే తొండమానుడు వేకువజామునే వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆయన పాదాల వద్ద స్వర్ణకమలాలను సమర్పించి నమస్కరించబోయాడు. కాని ఆశ్చర్యం, స్వామివారి పాదాల వద్ద అప్పటికే కొన్ని నిజమైన కమలాలు, తులసీదళాలు వాటికి కొంచెం బురద అంటుకుని ఉన్నవి సమర్పించబడి ఉండడం కనబడింది. నిజంగా తొండమానుడు దిగ్భ్రాంతి చెందాడు. ఉదయం తాను మాత్రమే వచ్చి స్వామివారి ఆలయం తలుపులు తెరుస్తాడు. ఈరోజు కూడా తానే తెరిచాడు. కాని వేసిన తలుపులు తాళాలు వేసినట్టే ఉండగా స్వామివారి పాదాల వద్దకు ఈ కమలాలు తులసీదళాలు ఎలా వచ్చాయి? ఇది ఎలా సాధ్యం అని విస్తుపోతూ స్వామివారి వంక చూసి, ఏమిటి స్వామి, మీ పాదాల వద్దకు కమలాలు తులసీదళాలు ఎలా వచ్చాయి? నేను ఆలయం తలుపులు తెరిచిందే ఇప్పుడు కదా అని అడిగాడు. అందుకు శ్రీనివాసుడు, నాయనా తొండమాన్, ఇక్కడికి కొంత దూరంలో ఒక కుమ్మరి ఉన్నాడు. అతని పేరు భీముడు. అతనికి నేనంటే అపరిమితమైన భక్తి. అతను నా రూపుతో ఒక కొయ్యబొమ్మను చెక్కి తన మట్టి గుడిసెలోని ఒక గూడులో పెట్టి పూజిస్తూ ఉంటాడు. అతను రోజంతా ఏ పనిలో ఉన్నా నా నామస్మరణే చేస్తూ ఉంటాడు. ఈరోజు సూర్యోదయానికి చాలా ముందే తన గుడిసెలోని నా కొయ్యబొమ్మకి కమలాలను తులసీదళాలను సమర్పించి అర్చించాడు. మనసా వాచా కర్మన నన్ను ఏ భక్తులు ఎక్కడ పూజించినా దేనిని సమర్పించినా అవి నాకే చెందుతాయి కదా. ప్రతిరోజు అతను ఇదే సమయానికి అలా నన్ను పూజిస్తూ ఉంటాడు. నీకు ఈరోజు అవి కనబడ్డాయి అంతే.
అని చెప్పాడు. అప్పుడు తొండమానుడికి అర్థమైంది, స్వామివారిని నాకంటే ఎక్కువగా కొలిచేవారు, నాకంటే ముందు పూజించేవారు ఉంటారు అని. చక్రవర్తి కదా, చాలా త్వరగా తన అహంకారం తనకు అర్థమైంది. స్వామి, నా తప్పును క్షమించు, నాలాంటి భక్తుడు నీకు ఇంకొకరు ఉండరు అని మిమ్మలనే అనేంతగా నాలో అహంకారం పెరిగింది. స్వామి, నీవు ఈ విధంగా భీముని భక్తిని చూపించి నా అహంకారాన్ని పోగొట్టావు. ఇక నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళి ఆ పరమభక్తుడు భీముడిని కలిసి వస్తాను అని స్వామివారి నుండి అనుమతి తీసుకుని భీముడి వద్దకు వెళ్ళి, స్వామి శ్రీనివాసుడి వల్ల నీ గురించి తెలుసుకున్నాను. నీవు మహాత్ముడివి, నీ పాదాలు తాకి పునీతుడిని అవ్వాలని వచ్చాను అంటూ భీముడి పాదాలను పట్టుకోబోయాడు tondaman chakravarti. కాని భీముడు చక్రవర్తికి దూరంగా జరిగి, మీరు స్వామివారికి అద్భుతమైన ఆలయాన్ని కట్టించిన మహానుభావులు, ఈ రాజ్యానికి రాజు, అలాంటి వారు నా పాదాలు తాకవద్దు అన్నాడు. ఇంతలో అక్కడకు శ్రీ వెంకటేశ్వరుడు లక్ష్మీదేవి సహితంగా గరుడిని వాహనంగా చేసుకుని అక్కడకు వచ్చాడు. భీముడు స్వామివారిని లక్ష్మీదేవిని అలా చూసి సాష్టాంగపడిపోయాడు. అనేక రకాలుగా కీర్తించాడు. భీముని భార్య తమాలి తన పూరిపాకలో వంట చేసి వడ్డించగా సంతోషంగా అక్కడే తింటారు శ్రీనివాస దంపతులు. తర్వాత భీమ తమాలి దంపతులు తొండమానుడి కళ్ళ ముందే దివ్య శరీరధారులై వైకుంఠం వెళ్ళిపోతారు. ఆ తర్వాత తొండమానుడు, స్వామి, వారికి ముక్తిని ప్రసాదించావు, మరి నాకెప్పుడు లభిస్తుంది అని అడుగుతాడు. ఈ జన్మలో కాదుగాని తర్వాతి జన్మలో కూడా నీవు నాకు పరమభక్తుడివి అయ్యి ఆ జన్మలో చివరకు ముక్తిని పొందుతావు అని చెప్తాడు. అలా శ్రీ వెంకటేశ్వరుడు తొండమానులో చిన్నగా తలెత్తిన అహంకారాన్ని తొలగించి, మనిషిలో అహంకారం ఉంటే అది అతనికే నష్టాన్ని కలిగిస్తుంది అని అర్థమయ్యేలా చేస్తాడు. అహంకారం వల్ల తొండమానుడు ముక్తిని పొందడానికి మరొక జన్మ తీసుకునేదాకా వేచి చూడవలసిన అవసరం ఏర్పడింది. అందుకని అహంకారం ఎవరికీ కూడా ఉండకూడదు, అది అతనికే నష్టాన్ని కలుగజేస్తుంది. ఇది ఈ కథలోని నీతి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.